पंच प्राण पर अपनी शक्ति को केंद्रित करनी होगी।
75వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు మాట్లాడుతూ 2047వ సంవత్సరంలో దేశం 100వ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటుంది. ఆజాదీ కా అమృత్ మహోత్సవం అంటే స్వాతంత్ర శక్తి యొక్క అమృతం. ఈ మహోత్సవం అనేది దేశం యొక్క మేల్కొలుపు పండుగ, సుపరిపాలన కల నెరవేర్చే పండుగ, ఇంకా ప్రపంచ శాంతి పండుగ. ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ను యువశక్తి ఉత్సాహంగా జరుపుకోవాలి. జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయి వేదికలు యువతలో 5 పరిష్కారాలు పంచప్రాణ్ను బలోపేతం చేస్తాయి. 1. అభివృద్ధి చెందిన భారతదేశ లక్ష్యం. 2. జాతీయ ఐక్యత మరియు సంఘీభావం. 3. బానిసత్వ వలసవాద మనస్తత్వం జాడను తొలగించటం. 4. పౌరులలో కర్తవ్య భావం. 5. మన సంప్రదాయం మరియు వారసత్వంపై గర్వించండి అనేవి పంచప్రాణ్గా గుర్తించడం జరిగింది. 15 నుండి 29 సంవత్సరాల మధ్య వయసు గల యువత పెయింటింగ్, కవిత్వం, ఫోటోగ్రఫీ, డిక్లమేషన్, సాంస్కృతిక ప్రదర్శన అనే 5 విభాగాల్లో పాల్గొంటారు. భారత యువజన క్రీడా మంత్రిత్వ శాఖ వారి ఆధ్వర్యంలో విజయవాడ నెహ్రూ యువకేంద్రం వారు జిల్లా స్థాయి యువ ఉత్సవ్ ఇండియా @2047 కార్యక్రమాన్ని మార్చి 4వ తేదీ విజయవాడలో నిర్వహించారు. శ్రీ దుర్గా మల్లేశ్వర సిద్ధార్థ మహిళా కళాశాల ఆవరణలో ఉదయం జ్యోతి ప్రజ్వలనతో ఈ కార్యక్రమ ప్రారంభోత్సవం జరిగింది. ఇందులో కళాశాల డైరెక్టర్, ప్రిన్సిపల్, విజయవాడ, గుంటూరు నెహ్రూ యువకేంద్ర అధికారులు తదితరులు పాల్గొన్నారు.
I request all of you to actively participate in the event. ఎందుకంటే ఈ రోజుల్లో స్టూడెంట్స్ మూడు రకాలుగా ఉంటున్నారు. కొంతమంది ఓన్లీ కెరియర్ ఓరియంటెడ్, కొంతమంది ఎక్స్ట్రా యాక్టివిటీస్లో చాలా బాగా ఉంటున్నారు, కానీ కొంచెం స్టడీస్ నెగ్లెక్ట్ చేస్తున్నారు. కొంతమందికి అసలు ఈ రెండూ ఉండట్లేదు. అంటే చదవాలి అన్న కెరియర్ ఓరియంటేషన్ ఉండట్లేదు, ఆల్రౌండ్ డెవలప్మెంట్ ఉండాలన్న యాటిట్యూడు ఉండట్లేదు. చాలా నీరసంగా నిస్తేజంగా ఏదో పోగొట్టుకున్న వాళ్ళలాగా ఉంటున్నారు. మరి మీరు ఇందులో ఏ కోవకు చెందిన వాళ్ళో చూడండి. స్టూడెంట్ ఎలా ఉండాలంటే సమాజంలో చుట్టూ జరుగుతున్న అంశాల పట్ల స్పందించటం, ఆలోచించటం, తన కెరియర్ని చక్కగా డెవలప్ చేసుకుని అందరికీ ఆదర్శంగా ఉండటం. నెహ్రూ యువ కేంద్రాలో పనిచేస్తున్న వాళ్ళంతా అంత మంచి సదుద్దేశంతో వాళ్ళ డెవలప్మెంట్తో పాటు సమాజానికి ఒక మంచి సందేశం ఇచ్చే ఉద్దేశంతో అనేక కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. So I think you are all all-rounders. ఇలాంటి స్టూడెంట్సే అంటే సమాజానికి ఒక దిశ నిర్దేశం కలిగించే మంచి అవగాహన పెంపొందించే కార్యక్రమాలు చేసే వాళ్ళని నెహ్రూ యువ కేంద్ర చాలా ఎంకరేజ్ చేస్తుంది. మీ అందరు కూడా ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొని you have to give a good message to the society by your activities. I wish you all the best.
మీరు ప్రతి ఇక్కడికి ఆల్రెడీ వచ్చారంటే మీరు అందరూ విన్నర్సే. ప్రతి ఒక్కరు కూడా విరిదిగా అన్ని కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేసి మీ ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరోసారి ఆల్ the best తెలియజేసుకుంటూ thank you, thank you so much.
ఈరోజు యువ ఉత్సవ్ అనే ప్రోగ్రామ్ని ఇక్కడ ఆర్గనైజేషన్ చేస్తున్నాము. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇందులో 6 ఈవెంట్స్ ఉంటాయి. Essay writings, competitions, cultural events, so ఇలాగా మనకి టోటల్ 5 ఉంటాయి. దానికి సంబంధించి పిల్లలందరూ రెడీగా ఉన్నారు. సో ఆ ఈవెంట్లో సెలెక్ట్ అయిన వాళ్ళు ఫర్దర్ స్టేట్లో ఉంటుంది, తర్వాత నేషనల్ కూడా ఉంటుంది. సో అందుకు గాను ఈరోజు ఈవెంట్లో పాల్గొన్న వాళ్ళందరికీ మరొకసారి కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. బాగా పార్టిసిపేట్ చేయండి, మీ బెస్ట్ ఇవ్వండి. సో ఇందులో 1, 2, 3ని కూడా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. దానికి ప్రైజ్ మనీ కూడా ఉంటుంది. ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజు. డిక్లమేషన్ కాంటెస్ట్కి ఫస్ట్ ప్రైజ్ 5000 ఉంటుంది, సెకండ్ 3000, అదేవిధంగా థర్డ్ 2000 దాకా ఉంటుంది. అదే మిగతా ఈవెంట్స్లో కూడా 1000, 750 అలా ఉంటుంది ప్రైజ్ అమౌంట్. సో అదేవిధంగా డిస్టిక్, ఈరోజు జరిగేది డిస్టిక్ లెవెల్. డిస్టిక్లో సెలెక్ట్ అయిన వాళ్ళని ఫర్దర్ కాల్ఫర్ చేస్తారు స్టేట్కి, అదేవిధంగా నేషనల్కి కూడా. సో ప్రతి ఒక్కళ్ళు మీ వంతుగా స్వచ్ఛందంగా మీరు ఎంతవరకు మీరు ఎఫెక్ట్ చేయగలరో అంతవరకు మీ బెస్ట్ ఇస్తారని ఆశిస్తూ నా తరపున అందరికీ కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. Thank you to everyone.
ఇది యువ ఉత్సవ్ అనేది To be frank చెప్పాలంటే a new concept being organized in all over India in 150 districts. ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం నెహ్రూ కేంద్ర సంఘటన ద్వారా కర్టెన్ రైజర్ ప్రోగ్రామ్ కింద సెలెక్టెడ్ 12 డిస్ట్రిక్ట్స్లో స్టార్ట్ అవుతుంది. ఇక్కడ మనం ఈ ప్రోగ్రామ్ని ఎలా లాంచ్ చేసుకుంటామో ఆనరబుల్ మినిస్టర్ అనురాగ్ సింగ్ ఠాకూర్ గారు ఈరోజు పంజాబ్లో ఈ ప్రోగ్రామ్ లాంచ్ చేస్తున్నారు. సో అట్లా ఈ 12 డిస్ట్రిక్ట్స్ కూడా ఈరోజు స్టార్ట్ చేస్తున్నాయి. టిల్ మార్చి 25 వరకు మిగతా రిమైనింగ్ డిస్ట్రిక్ట్స్లో జరుగుతుంది. ఈ డిస్ట్రిక్ట్స్లో సెలెక్ట్ అయిన వాళ్ళు స్టేట్ లెవెల్కి సెప్టెంబర్లో జరిగే ఈవెంట్స్, అట్లాగే అక్టోబర్లో జరిగే నేషనల్ ఈవెంట్స్ కూడా పంపించబడతారు. ఆజాదీ కా అమృత మహోత్సవాన్ని ఇప్పటివరకు మనం జరుపుకున్న కార్యక్రమాల్లో 75 ఇయర్స్ సెలబ్రేషన్స్ కంటిన్యూషన్గా రాబోయే 2047 అంటే సెంటినరీ సెలబ్రేషన్స్కి అడుగులు అన్నమాట ఇవి. ప్రధానమంత్రి గారు మొన్న ఆగస్టు 15 స్పీచ్లో ఈ కాలాన్ని అంటే 2023 నుంచి 47 వరకు వచ్చే 25 సంవత్సరాలని అమృత్ కాలాన్ని డిఫైన్ చేసి ఈ అమృత్ కాలంలో భారతదేశం యొక్క అభివృద్ధి పదాన్ని నిలపడానికి రాబోయే జనరేషన్ యూత్ కాబట్టి వారిని మోటివేట్ చేస్తూ పంచప్రాణ అనే సూత్రాలని వివరిస్తూ ఆ పంచప్రాణాల ఆధారంగా కార్యక్రమాలను రూపొందిస్తున్నాం. ఈరోజు మీ కాంపిటీషన్స్ కూడా ఈ అమృత్ కాలంలో పంచప్రాణ మీద ఆధారపడి ఉంటాయి. అంటే theme of the program is Panch Pran. వీలైనంత వరకు మీరు ఇంగ్లీష్, హిందీ ఉండేట్టు చూసుకోండి. తెలుగులో ఉన్నట్టయితే అది ఏమవుతుందంటే స్టేట్ లెవెల్ తోటి ఆగిపోతారు, మీరు నేషనల్స్కి వాటికి వెళ్ళడానికి ఉండకపోవచ్చు. బట్ వేరాజ్ డిక్లమేషన్ కూడా అంతే, language is the most important. If it is either Hindi or English, you will be most probably consider for state and national levels.
అనంతరం బ్లాక్ స్థాయి విజేతలకు 5 విభాగాలలో పోటీలు నిర్వహించారు. విజేతలు జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయి పోటీలలో పాల్గొనడం జరుగుతుంది.
ఉరుములు మెరుపులు దుప్పటి తడిచెను తలుపు తీయవే బామ, నే తాళ జాలనే బా. ఎవరని తీతును కృష్ణ, తలుపులెవరని తీతును కృష్ణ. చిన్ననాడు తిరులేకలుగా చిన్ననాడు తిరులేకలుగా చిన్ననాడు తిరులేకలు కుదర్చిమి. గల్లు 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 గజ్జల బండి గజ్జల బండి పోతుంది రాయేనా ముద్దుల మల్లి. గల్లు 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 గజ్జల బండి గజ్జల బండి పోతుంది రాయేనా ముద్దుల మల్లి. గల్లు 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 గజ్జల బండి గల్లు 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 గజ్జల బండి పోతుంది రాయేనా ముద్దుల మల్లి. పోతుంది రాయే కుదర్చిమి. తదిగినత తగ తదిగినత.
పోతానంటివో పోతానంటివో వగలు బలుకుతావే, పోతానంటివో పోతానంటివో వగలు బలుకుతావే. కట్టమింద హా కట్టమింద బలె కట్టమింద పోయే అలకల చిలక భలే గుంది బాల. దాని యదాన దాని యదాన దాని యదాన పండే పొల పొల రైక భలే.
నృత్య కార్యక్రమాలతో ప్రారంభమైంది.
మహాదేవసుతం పురుగుగనుతం మారకోటి ప్రకాశం.
సభకు విచ్చేసిన విజయవాడ పార్లమెంట్ సభ్యులు శ్రీ కేశినేని శ్రీనివాస్ గారు మాట్లాడుతూ,
మన దేశానికి ప్రధానమంత్రి గారు గోల్ సెట్ చేశారో డెవలప్డ్ ఇండియా, ఎకానమీలో ప్రోగ్రెస్ అవుతున్నాం, ఖచ్చితంగా ప్రోగ్రెస్ అవుతున్నాం, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. మనకు పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరగాలి. అట్ the same time ఈ రోడ్లు, భవనాలు, ఎయిర్పోర్ట్లు, పోర్ట్లు ఇవన్నీ డెవలప్ అవుతున్నాయి. కానీ హ్యూమన్ పారామీటర్ ఇండెక్స్లో మనం డెవలప్ అవ్వాలి. దాని దిశగా యూత్ మీరు అందరూ కూడా దాని దిశగా మీరు బాధ్యత తీసుకోవాలి. ఇప్పుడు ప్రధానమంత్రి గారు అందరూ కూడా ఏంటంటే ఈ 25 ఇయర్స్లో ఒక రెస్పాన్సిబుల్ రోల్ లీడ్ చేయాలి యూత్ అని చెప్పి ఆయన పిలుపునిచ్చారు. రెస్పాన్సిబుల్ రోల్ అంటే responsible role for responsible society, for developing society. Developing society అంటే డబ్బు మాత్రమే కాదు, ఎకానమీ మాత్రమే కాదు, రోడ్లు, భవనాలు ఇవన్నీ కాదు. హెల్త్ పారామీటర్స్లో బాగుండాలి, హ్యాపీనెస్ పారామీటర్స్లో బాగుండాలి, సోషల్ పారామీటర్స్లో బాగుండాలి. అన్ని పారామీటర్స్లో కూడా మన భారతదేశం ముందుకెళ్ళాలి.
విజయవాడ సెంట్రల్ అసెంబ్లీ సభ్యులు శ్రీ మల్లాది విష్ణు గారు మాట్లాడుతూ,
యువతంతా కూడా చాలా కాన్సన్ట్రేషన్గా గోల్స్ని పెట్టుకుని దాన్ని చేరుకునే విధంగా పనిచేయాల్సినటువంటి ఆవశ్యకత ఉన్నది అని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. చదువుకుంటూ మనం చేయాల్సినటువంటి కార్యక్రమాలు ఏంటి, స్వాతంత్ర సమరయోధుల ఆలోచన విధానం ఏంటి, మనం భారతదేశాన్ని రాబోయే రోజుల్లో ఐక్యంగా ఉండి ఏ విధమైనటువంటి కార్యక్రమాల ద్వారా ఒక చదివే కాదు, విద్యతో పాటు ఇంకా మన సరౌండింగ్స్ని మనం ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలి అని చెప్పనేది ఒక లక్ష్యం పెట్టుకుని పనిచేయాల్సినటువంటి ఆవశ్యకత ఉన్నది.
సిబిసి ఎఫ్పిఓ శ్రీ రమేష్ చంద్ర గారు మాట్లాడుతూ,
5 ప్రతిజ్ఞలు బేసిక్గా ప్రధానమంత్రి మొన్న స్వాతంత్ర దినోత్సవం నాడు మనకు అందరికీ పిలుపునిచ్చారు. దాన్ని 2047లో మనం 100 సంవత్సరాల స్వాతంత్ర దినోత్సవం జరుపుకునేటప్పటికి మనం ఎలా ఉండాలి, భారతదేశం ఎలా ఉండాలి. సో భారతదేశం ఎలా ఉండాలంటే ఇప్పటి యూత్ అప్పటి లీడర్షిప్ ఉంటుంది ఖచ్చితంగా. సో వాళ్ళకి ఒక లక్ష్యం నిర్దేశించారు.
ఎన్టీఆర్ జిల్లా STEP and DYWO CEO Shri U Srinivas గారు మాట్లాడుతూ,
దేశంలో అనేక రుగ్మతలు ఉన్నాయి. ఆ రుగ్మతలన్నింటిని కూడా విడనాడటానికి మనము ఒక వ్యక్తిని ఆదర్శప్రాయుడిగా తీసుకోవాల్సి ఉంటుంది, యువత యువకులు ముఖ్యంగా. అందులో మొట్టమొదటిగా స్వామి వివేకానంద వారు. మనము వారి యొక్క సూక్తులను కానీ, వారి యొక్క భావజాలాన్ని కానీ మనము ముఖ్యంగా మా తరం కాదు, అక్కడ కూర్చున్నటువంటి తరం వారు ఆదర్శంగా తీసుకొని మరి ముందుకు వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. అయితే ఈ యువోత్సవము, యూత్ ఫెస్టివల్సు, అట్లాగే జాతీయ స్థాయిలో యువజనోత్సవాలు, మరి నేషనల్ ఇంటిగ్రేషన్ క్యాంప్స్, మరి రకరకాల కార్యక్రమాలతోటి యువతకు మేము రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు నిర్వహించడం ప్రతి సంవత్సరం జరుగుతున్నది.
ఆకాశవాణి వార్తా విభాగం డైరెక్టర్ శ్రీ కొండలరావు గారు మాట్లాడుతూ,
75 సంవత్సరాల ఆజాదీ కా అమృత మహోత్సవాలు దేశవ్యాప్తంగా జరుగుతున్న వేళ భారత సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ పరిధిలో ఉన్న అన్ని విభాగాలు, రేడియో అయితేనేమి, దూరదర్శన్ అయితేనేమి, పత్రికా సమాచార కార్యాలయం అయితేనేమి, ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో అంటాము, అలాగే Central Bureau of Communication, publication division, ఇవన్నీ ఒకటిగా ఒక అంబరెల్లాగా ఏర్పడి ఈ అంశాలని మారుమూల కుగ్రామాల్లో, గిరిజన ప్రాంతాల్లో, మత్స్యకార గ్రామాల్లో తీసుకెళ్లే ప్రయత్నంలో భాగంగా మనం ఇక్కడ ఏకమయ్యాం. ఈ ఏకమైన ఈ ఉద్దేశ్యాలు మన భావి భారత స్వాతంత్ర సంగ్రామంలో ప్రాణాలను తృణప్రాయంగా ఇచ్చి స్వరాజ్యము నా జన్మ హక్కు, Swaraj is my birth right and I will have it, స్వరాజ్యము నా జన్మ హక్కు, దానిని నేను ఎలాగైనా సాధించి తీరుతాను అన్న తిలక్ లాంటి మహనీయుల స్వాతంత్ర్య సమర యోధుల వారి జీవితాశయాలని మన యువత ముఖ్యంగా ముందుకు తీసుకెళ్ళడానికి పునరంకితం కావాలి అవుతుందని ఈ కార్యక్రమానికి ఇది ఒక ఉద్దేశంగా, ముఖ్య ఉద్దేశంగా, ప్రధాన పీఠికగా ఏర్పడింది.
శ్రీ దుర్గా మల్లేశ్వర సిద్ధార్థ మహిళా కళాశాల డైరెక్టర్ శ్రీమతి టి విజయలక్ష్మి గారు మాట్లాడుతూ,
ఈరోజు మీరే రేపటి ప్రభుత్వాన్ని ఎన్నే నేతలు. కాబట్టి యువతలో ఉన్న మీ విజ్ఞత, మీ యొక్క టాలెంటు దేశ అభివృద్ధికి ఉపయోగించండి. అంటే ఏదైనా సరే, దేనికైనా సరే మీరు విజ్ఞతతో ఆలోచించండి ప్రతి దానిలోనూ. సో మీకేంటంటే మీకు చాలా శక్తివంతమైన, ఇక్కడ చాలామంది of course I think 18 years complete అయిన వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. సో మీ అందరికీ ఓటింగ్ పవర్ ఉంది. మీరే ఈ దేశ యొక్క భవిష్యత్తును నిర్ణయించేది కూడా మీరే. కాబట్టి మీరు చాలా విజ్ఞతతో ఆలోచించి మీరు ఈ దేశ భవిష్యత్తుని, మీ చేతుల్లో ఉన్న భవిష్యత్తుని కాపాడుకోవాల్సిన బాధ్యత మీకు ఉంది. So that is the only message I want to give to all the youngsters.
Jignasa foundation Shri M Bhargav గారు మాట్లాడుతూ,
మన జనరేషన్ ముఖ్యంగా సూపర్ఫిషియల్గా we are progressing, కానీ చాలా సామాజిక అంశాల మీద కనీస అవగాహన కూడా we are missing out. So కాబట్టి what I urge to all of us is, అంటే నేను ఆచరిస్తూ నేను చెప్తున్నాను, ఒక గ్లోబల్ అవుట్లుక్. ఎందుకంటే ఎక్కడో ఉక్రెయిన్ రష్యాలో వార్ జరిగితే దాని ఇంపాక్ట్ బ్రిటిష్ ఎకానమీ మీద పడింది, అండ్ దాని ఇంపాక్ట్ యూరోపియన్ ఎకానమీ మీద పడితే ఇక్కడ ఉద్యోగాలు పోతున్నాయి. సో ఉక్రెయిన్ రష్యా వార్కి మన జీవితానికి సంబంధం లేదు, బట్ ఒక ఉక్రెయిన్ రష్యా వార్ వల్ల ఇక్కడ రిక్షా అతను తన జీవన శైలి చాలా దుర్భరంగా మారిపోతుంది. సో ఇంత కనెక్టెడ్గా వరల్డ్ ఉన్నప్పుడు మనం ప్రపంచం ఎలా పురోగమిస్తుంది, ప్రపంచ పురోగమనంలో మన యొక్క పాత్ర ఏంటి అనేది తెలుసుకుంటే కనుక దానికి తగ్గ కాంట్రిబ్యూషన్ ఆటోమేటిక్గా అదొక సెల్ఫ్ మోటివేషన్కి కాల్ చేస్తున్న ఉద్దేశం అనిపిస్తుంది. సో కాబట్టి please try to develop that global outlook.
విజయవాడకు చెందిన జె రిషిత మాట్లాడుతూ,
We always focus on our fundamental rights. We always question the government, question people about fundamental rights. I want this, I want that. But how many of us actually focus on our fundamental duties, fundamental responsibilities that we have as citizens? It is always important to focus on what duties we have as an individual. First thing is the most greatest weapon, that is the vote. So I request all of you who have this major weapon in your hand, everybody who is beyond 18 years of age, vote. Because that single vote of yours can change the entire society, can change the entire nation, and make this country a better place to live in. So finally, I would like to end my say by quoting the lines of Swami Vivekananda. ఆలోచనలో స్వచ్ఛత, ఆచరణలో నిబద్ధత, మనుగడలో మంచితనం ఇమిడి ఉంటే ప్రతి లక్ష్యం మన సొంతం. కాబట్టి ఓ యువత, లే మేల్కో, నీకున్న లక్ష్యాన్ని ఏదైతే ఉందో దానికోసం తప్పించు, దానికోసం కష్టపడు, చివరికి దాన్ని సాధించు. నువ్వు మేల్కొన్న రోజు ఈ దేశం కూడా మేల్కొంటుంది.
జిల్లా స్థాయి విజేతలకు బహుమతి ప్రదానంతో యువ ఉత్సవ్ సభ ముగిసింది.